ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
కానీ స్వయంగా వాళ్ళ తిరువూరు ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీకి చెందిన తిరువూరు ఎమ్మెల్యే గారు, విజయవాడ ఎంపీ గారి మీద, తెలుగుదేశం పార్టీకి చెందిన విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారి మీద మాట్లాడిన వీడియోలు చూస్తున్నాం సోషల్ మీడియాలో. చిన్ని గారి ప్రోద్బలంతో వారి అనుచరులే గంజాయి వ్యాపారం చేస్తున్నారు, గంజాయి అమ్మిస్తున్నారని చెప్పి ఆయనే మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియాలో చూస్తున్నాం. అంటే నకిలీ మద్యం, కల్తీ మద్యం ప్రభుత్వం అక్కడక్కడ దొరికిన తర్వాత బట్టబయలు అయిపోయింది రహస్యం. నెక్స్ట్ వచ్చి గంజాయి. ఎవరు చెప్పారు? వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, ప్రజలతో ఎన్నుకున్న ప్రతినిధులు. ఒక ఎమ్మెల్యే గారు, ఒక ఎంపీ గారు అనుచరులు గంజాయి అమ్మిస్తున్నాడని బహిరంగంగా ఆయనే మీడియాతో చెప్పాడు. రెండు ఏంటంటే, ఒకటి మద్యం, నకిలీ కల్తీ మద్యం, రెండు గంజాయి. మూడోది డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఆయన డీజీపీ గారికి ఒక లెటరు నివేదిక కోరుతున్నట్టుగా వారి కార్యాలయం విడుదల చేసిన ఒక ప్రకటన. పేకాట శిబిరాల నిర్వహణ మీద ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదులు వస్తున్నాయి, వీటి మీద నివేదిక కోరారు. డిప్యూటీ సీఎం గారు పోలీసు ఉన్నతాధికారులని నివేదిక కోరారు అని ఇచ్చిన నోట్లో కూడా చాలా క్లియర్గా చెప్పారు. జూదం ఆడడం, ఆడించడం, ఇవన్నీ కూడా ప్రోత్సహించడం గ్యాంబ్లింగ్ యాక్ట్ ప్రకారం 1974 యాక్ట్ ప్రకారం శిక్షార్హులు. ఆడడం, ఆడించడం, అదేవిధంగా ప్రోత్సహించడం కూడా ఆయన చెబుతూ, ఆయన ఇచ్చిన నోట్లో, ఆ కార్యాలయం ఇచ్చిన నోట్లో, కొందరు పెద్దలు పేకాట కేంద్రాలు నిర్వహిస్తూ నెలవారీ మామూళ్లను అధికారులకు అందజేస్తున్నారనే ఆరోపణలు అధికంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీని మీద నిజానిజాలు తెలుసుకునేందుకు పోలీస్ అధికారులకు దీనిపైన ఉన్న సమాచారం తెలుసుకునేందుకు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఆరా తీశారు. పోలీస్ అధికారుల దృష్టికి వచ్చిన వివరాలు, తీసుకున్న చర్యలు నివేదిక రూపంలో అందజేయాలని ఆదేశించారు అని స్వయంగా ఒక డిప్యూటీ సీఎం గారు ఈ జూదం మీద, ఈ రాష్ట్రంలో జూద శిబిరాల నిర్వహణ మీద ఆందోళన చెందుతూ పోలీసు ఉన్నతాధికారులను నివేదిక కోరారు అని అంటే ఎంత సీరియస్గా ప్రాబ్లం ఉందని.
అంటే ఎక్కడ పడితే అక్కడ జోద గృహాలు, జోదశాలలు, జోద శిబిరాలు నడుస్తున్నాయని ఆయనకి ఫిర్యాదులు వచ్చినాయి అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయని అంటే ఇది మూడోది. ఇంకా చిత్రం ఏంటంటే డిప్యూటీ సీఎం గారేమో నాకు ఫిర్యాదులు వచ్చినాయి పేకాటలు ఆడుతున్నట్టుగా అంటూ భీమవరం డిఎస్పీ పరిధిలో ఇలాంటి ఎక్కువ వస్తున్నాయని చెప్పి దీని మీద ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేశారు అని చెప్పి కూడా పత్రికలో వార్తలు వచ్చినాయి. పేకాట శిబిరాలు పెరిగిపోయినాయి ఆ ప్రాంతంలోని వివాదాలు, సివిల్ వివాదాల్లో పోలీసు అధికారులు జోక్యం చేసుకుంటున్నారని ఫిర్యాదులు వచ్చినాయని సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు మాట్లాడినట్టుగా వార్తలు వచ్చినాయి, ఎస్పీ గారితో మాట్లాడినట్టుగా. ఇది ఆయన స్థాయికి వెళ్ళి అంటే అసలు సివిల్ తగాదాల్లో పోలీసులు క్షేత్రస్థాయిలో ఏ విధంగా వ్యవహరిస్తున్నారనే దానికి ఎంతకన్నా పెద్ద ఉదాహరణ కావాలా? పోలీస్ అధికారులే పేకాట శిబిరాలకి మద్దతు ఇస్తున్నారు రాష్ట్రం అంతా అనడానికి ఎంతకన్నా ఏమైనా ఉదాహరణ కావాలా? అంటే ఎక్కడ చూసినా జోదం నడుస్తుందని ప్రజలందరూ దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గమనించి ఫిర్యాదులు చేసి ఇంకా విసిగిపోయి ఊరుకున్నారు కదా. ఈ క్రమంలో సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారి స్థాయి నాయకుడు కలగజేసుకున్నారు కదా. ఇంకా విచిత్రం ఏంటంటే పేకాట మా ప్రాంతంలో ఊపిరి, సుప్రీంకోర్టు ఏం తప్పు పట్టలేదు, 13 ముక్కల ఆటలు ఆడొచ్చు అని చెప్పి డిప్యూటీ స్పీకర్ గారు సర్టిఫికెట్ ఇచ్చారు. డిప్యూటీ స్పీకర్ గారు ఎవరైతే డిప్యూటీ సీఎం గారు ఒక డిఎస్పీ మీద ఆయన వైఖరి మీద కంప్లైంట్ చేస్తే డిప్యూటీ స్పీకర్ గారేమో ఆయన చాలా మంచి అధికారి అని చెప్పినట్టుగా ఇవన్నీ వార్తలు వచ్చినాయి. మేమేమి చెప్తున్నవి కాదు, రాజకీయ ఆరోపణలు ఏం కాదు. ఎందుకు ఇలా అని మనం ఆలోచిస్తే మనం ఆడింది ఆట పాడింది పాటలాగా జరిగిపోతుంది. కేంద్రంలోనేమో బీజేపీ సపోర్ట్ ఉంది, ఇక్కడేమో జనసేనని కలుపుకున్నాం. ఇంకెంతమంది ఉన్నప్పుడు బలంగా ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఎవడు ఏం చేయలేడన్నంత భావన ఒకటి. దానికి మించి మనం చేసినా చేయకపోయినా ఆహా ఓహో అని కీర్తించి అద్భుతం అమోఘమని పిట్టల దొరలలాగా రాసేవాళ్ళు చూపించే ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఒక ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతున్నారు.